Hello friends, welcome back to our channel. అదృష్టం అన్నది రాసి ఉంటే పర్వతాల కింద ఉన్న తగు సమయంలో వచ్చిన క్రమంలో వచ్చి హత్తుకుంటాయని పెద్దలు అంటారు. అంతేకాదు, నీళ్లలో కొట్టుకుపోతున్న దూకి అదిమి పట్టుకోవాలని అందుకు తానే ఉదాహరణ అంటూ చాటింది ఈ వృద్ధ నారీమణి. అయితే ఇలా అదృష్టం పట్టాలంటే మాత్రం తప్పకుండా కొంత ధైర్యం చేయాల్సిందే. అరవై ఏళ్ల వయసులోనూ నదిలోకి దూకి తనంత బరువున్న చేపను అదిమి పట్టుకుని బయటకు తీసుకురావడం వల్లే ఈ వృద్ధ మహిళకు అదృష్టం వరించింది. అయితే దానిని మార్కెట్కు తరలించడంలో స్థానికులు సాయం కూడా అందించారు. ధైర్యే సాహసే లక్ష్మి అన్న నానుడి ఈమె విషయంలోనూ నిజమైంది. వివరాల్లోకి వెళితే పశ్చిమ బెంగాల్లోని దక్షిణ ఇరవై నాలుగు పరగణాల జిల్లాలోని సుందర్బన్స్ ప్రాంతంలోని సాగర్ ఐలాండ్స్లో నివసించే పుష్పాకర్ అనే ఓ వృద్ధ మహిళ తన కుటుంబ పోషణ కోసం సమీపంలోని నదిలో చేపలు పట్టేందుకు వెళ్ళగా ఆమెను అదృష్టం పలకరించింది. చేపలు పట్టేందుకు నది సమీపానికి వెళ్ళగానే ఓ పెద్ద చేప నీటిలో కొట్టుకుంటున్నట్లు ఆమె గమనించింది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా అరవై ఏళ్ల వృద్ధురాలు ఎంతో ధైర్యంగా నదిలోకి దూకింది. వెంటనే దానిని అదిమి పట్టుకునే ప్రయత్నం చేసింది. అది చిన్న చేప కాదు, ఏకంగా యాభై రెండు కిలోల పెద్ద చేప. దీంతో దానిని నది ఒడ్డుకు తీసుకువచ్చేందుకు ఆమె చాలానే ప్రయాస కోర్చాల్సి వచ్చింది. ఒక పుష్పాకర్ ఓ పెద్ద చేపను ఒడ్డుకు చేర్చడానికి చూసిన తోటి మత్స్యకారుడు ఆమె వద్దకు చేరుకున్నారు. చాలా పెద్దగా ఉండటంతో ఆమెకు కనీసం లక్ష రూపాయల మేర వస్తుందని అందరూ చెప్పారు. కాగా ఓ మత్స్యకారుడు మాత్రం అది సాధారణ చేప కాదని, దాని పేరు భోలా అని ఆమెతో అన్నాడు. దీని ధర కేజీకి వేలల్లో ఉంటుందని అన్నారు. అయితే మార్కెట్కు తరలిస్తేనే అసలు విషయం తెలుస్తుందని భావించిన పుష్పాకర్ తోటి మత్స్యకారుల సాయంతో తాను పట్టుకున్న భోలా చేపను మార్కెట్కు తరలించింది. దానిని అక్కడ తూకం వేయగా అది యాభై రెండు కిలోల బరువు తూగింది. దీంతో కేజీకి ఆరు వేల రెండు వందల చొప్పున దాని ధర పలికింది. అయితే పుష్పాకర్ పట్టుకునే సమయానికి కొన ఊపిరితో కొట్టుకుంటున్న చేప ఆ తర్వాత మార్కెట్ తరలించే సమయానికి మరణించింది. అదే మార్కెట్ తరలించే సమయానికి కూడా చేప బతికి ఉండి ఉంటే ఆమెకు కిలోకు మరింత ధర పలికేది. చేప మరణించడంతో అది తినేందుకు పనికిరాదని, కాగా దానిలోని పలు అవయవ భాగాలను ఔషధాల తయారీలో ఉపయోగిస్తుండటంతో యాభై రెండు కిలోల చేప కేజీ ఆరు వేల రెండు వందల ధర పలికింది. ఆ విధంగా ఆమెకు మూడు లక్షలకు పైగా సొమ్ము చేతికందింది. ఒక్క చేపతో లక్షలు వచ్చి పడడంతో ఆ వృద్ధురాలి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ చేప కొవ్వు, ఇతర అవయవాలను ఆగ్నేయ ఆసియా దేశాలకు ఎగుమతి చేస్తారట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.